Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరుజిల్లా ఆసుపత్రిలో టూ టౌన్ సీఐ యుగంధర్ తమసిబ్బందితో10.45 వేళలో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఎవరూ లేరని చెప్పుకొని చాలామంది రాత్రి వేళలో జిల్లా ఆసుపత్రిలో నిద్రించేదానికి వస్తూ ఉంటారు. ఇటువంటి వారు చాలామంది ఉంటారు. కాబట్టి అందులో యాచకులు ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు. ఈ యాచకుల యోగక్షేమాలు అడిగి తెలుసుకొని వాళ్ళలోని కొందరి వద్ద ఆధార్ కార్డులు ఉంటే ఆ వివరాలను రాసుకొని కొంతమంది యాచకులకు ఆర్థిక సహాయం చేసి మానవత్వం చాటుకున్న సిఐ యుగంధర్.
నీ పేరేం పేరు? ఈ ఊరేనా? ఏ పేరున్నావు? ఇల్లు సంసారం అంతా ఉందా? పెళ్ళం పిల్లలు ఉన్నారా? పిల్లలు? మీ ఇల్లు ఉందా నీకు? ఈడ ఇల్లుందా? ఏడ మీ మామూలుగా అన్ని తెలివి అంతా ఉందా ఆయనకి? మేడం
చూడు బాబు, పెద్ద లేస్తాడో లేదో.
లోకంలో ఆయన ఉన్నాడా?
చేస్తుంటే బిజీ అవుతుంది.
కూర్చో కూర్చో కూర్చో.
పెద్దాయనా.
ఈయన రెగ్యులర్గా ఈడ ఉండే అతను. నీ పేరు? పేరు నీ పేరు?
మదరపల్లి ఉంటా సార్.
మీ నాయన పేరు?
మీ నాన్న పేరు? మదరపల్లె సార్. నాకు ఇల్లు దిక్కు ఒక్కనే ఉండదు.
నీకు
ఎవరు సార్ నాకు లేకపోతే ఉండరు, ఉంటే వాళ్ళు రాదు సార్. అన్న ఉన్నారు ఒకరు అంతే. వాళ్ళు రాను రారు. ఎన్ని రోజులు రోజు ఊర కళ్ళు చూపిరా కళ్ళు చూపిరని ఊరికారు ఉండరు. అదే
తిన్నావా?
అదే మదరపల్లి అనుకుని అదే అదే.
తిన్నావా? కూర్చో కూర్చో.
ఇందాక సార్ వచ్చాడు కదా, సిఐ సారు.
సార్ బయలుదేరమనండి సార్.
సిఐ సార్ వచ్చాడు కదా.
బయలుదేరమనండి సార్.
సిఐ సార్ ఇందాక వచ్చాడు కదా సారు, నీ లెక్క అడిగినావు, సార్ ఎంత ఇచ్చాడు లెక్క? 100 రూపాయలు ఇచ్చాడా? ఏది చూపి. ఏదానికి ఖర్చులకు అడిగినావా? ఖర్చులకు అడిగినావా? ఖర్చులకు అడిగింటే ఎంత ఇచ్చాడు?
100.
చూపి.
అదేంది?
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.